రామచంద్ర నువ్వు కొనుకేమైనా తీసినవా రామచంద్ర నువ్వు పతిసేవలలో మునిగినవా సీతమ్మా నువ్వు పతిసేవలలో మునిగినవా సీతమ్మా నువ్వు తోడుగా ఉన్న లక్ష్మణ నువ్వైనా చూడవా రామబంటువు హనుమాను ఓదివతివో తెలుపుమా నీ తల్లిదండ్రుల ఆభరణాలు పోతున్నా తీసినవా రామచంద్ర నువ్వు పతిసేవలలో మునిగినవా సీతమ్మా నువ్వు ఇంటి ఇంటికి చందలు వేసి చేసినవయ్యా కిరీటం ఇంటి ఇంటికి చందలు వేసి చేసిన వయ్యా కిరీటం తల్లిసి తమ్మ మెడలో నువ్వు కట్టిన మంగళ సూత్రం తల్లిసి తమ్మ మెడలో నువ్వు కట్టిన మంగళ సూత్రం బోసిగా మిమ్మున చూస్తే పోతున్నది మా ప్రాణం బోసిగా ఉన్న చూస్తే పోతున్నది మా ప్రాణం దోచిన వాడే తెచ్చి పెట్టేలా చూపించయ్యా భయం దోచినవాడే తెచ్చి పెట్టేలా చూపించయ్యా నీ భయం కునికేమైనా తీసినవా రామచంద్రను పతిసేవలలో మునిగినవా సీతమ్మ సీతమ్ను జయ శ్రీరామ్